నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. NeeMeedaNaku ధారావాహిక ఎపిసోడ్ సిక్స్టీన్. ఆమె షాక్లో ఉన్నదానిలా చిన్నగా కంపిస్తూ తన చూపుడు వేలితో కింది పెదవి మీద సున్నితంగా రాసుకుంది. వేలికి తడి తగిలింది. అసంకల్పితంగానే నాలుకతో కింది పెదవిని తడుపుకుంది. ఉప్పగా తగిలేసరికి కంగారు పడి చూపుడు వేలితో కొద్దిగా బలంగా అత్తి తీసి చూసుకుంది. లేత ఎరుపు రంగు వేలి మీద కనిపించగానే ఆహ్ అన్న చిన్న కేక ఆమె నోటి వెంట బయటికి వచ్చింది. అతనిలో ప్రకంపనలు ఇంకా తగ్గలేదు. తనని తాను అదుపు చేసుకోవడం కోసం బలంగా ఊపిరి పీల్చి వదులుతున్న నీహార్ ఆమె నోట్లో నుంచి కేక వినగానే చటుక్కున ఆమె వైపు తిరిగాడు. ఆమె వేలిపై ఉన్న లేత ఎరుపు రంగు చుక్క ఆమె కంగారుకి కారణం అని అర్థమైన అతను మెల్లగా ఆమె గెడ్డం కింద చేతిని ఆనించి ఆమె తలని తన వైపుకు తిప్పుకున్నాడు. కింది పెదవి మీద పంటిఘాటు స్పష్టంగా కనిపిస్తోంది. నేను సారీ చెప్పను, ఎందుకంటే అల్లరి చేసే పెళ్ళాం నోటిని భర్త ఇలానే మోయిస్తాడు అన్నాడు ఆమె కింది పెదవిపై తన చూపుని కేంద్రీకరించి. ఆమె అతని చేతిని పక్కకి నెట్టడానికి ప్రయత్నించింది. కానీ అతను ఆమెకి ఆ అవకాశం ఇవ్వలేదు. స్లో మోషన్లో ఆమె మీదకి వంగి తన పెదవులతో సున్నితంగా ఆమె గాయాన్ని అద్దాడు. ఊపిరి బిగబట్టి కూర్చున్న ఆలేహ్య కళ్ళలోకి చూసి రిలాక్స్ అన్నాడు. ఆమె మెల్లమెల్లగా బిగబట్టిన ఊపిరి వదులుతూ రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించింది. అతను ఆమె మీదకి మరింతగా ఒరగడంతో నీహార్ ప్లీజ్ అతన్ని దూరం నెట్టడానికి ప్రయత్నిస్తూ అంది గాభరాగా. I said relax మృదువుగా థ్రోటీ వాయిస్తో అంటూ డాష్ బోర్డ్ ఓపెన్ చేసి అందులో నుంచి లిప్ బామ్ బయటికి తీశాడు. క్లీన్గా షేవ్ చేసిన అతని నునుపైన చెంపకి ఆమె పెదవులు అద్దుకుంటూ ఉంటే అతనికి అలానే తన చెంపని కొద్దిగా బలంగా ఆమె పెదవులకి అద్దాలన్న గమ్మత్తైన కోరిక కలిగింది. కానీ ఆమె వెచ్చని ఊపిరి అతని మెడవంపుని తాకడంతో కళ్ళు గట్టిగా మూసుకోవడంతో పాటుగా డాష్బోర్డ్ని కూడా విసురుగా మూసి ఆమెకి దూరంగా జరిగాడు. ఆమె తనని స్లోగా ఎలా ఆకర్షిస్తోందో గ్రహించిన అతను ఆమె మీద తనకు కలుగుతున్న ఆకర్షణని అదుపు చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆడపిల్లలు అగ్గిపుల్లలు ఒకటే, జీవితాన్ని మంటపెట్టి వదులుతారు. అతని కళ్ల ముందు తండ్రి బాధతో విలవిలలాడడం కదలగానే తల విదిలించాడు. ఇది అప్లై చేసుకో విసురుగా అని ఆమె ఒళ్ళో పడేశాడు ఆ ట్యూబ్ని. ఆమె బిత్తరపోయింది.
ఇప్పటి వరకు రొమాన్స్ కింగ్లా ప్రవర్తించి సడన్గా పొగరుబోతు ఫ్రాక్ ప్రిన్స్లా మారిపోయిన అతన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియలేదామెకి. ఎప్పటిలానే బాధని కోపం చాటున దాచుకుంది. నాకవసరం లేదు. గాయం చెయ్యడం, మందు పోయడం మీకు అలవాటేమో కానీ గాయం చేసిన వాళ్ళ దగ్గర మందు తీసుకోవడం నాకు అలవాట్లేదు కామ్గా అంటూ మెల్లగా డాష్ బోర్డు తెరిచి తిరిగి ట్యూబ్ని అందులో పడేసి మూసేసింది. అతను ఒకసారి ఆమె వైపు చూసి చిన్నగా నిట్టూర్చాడు. ఎందుకు నేను చెప్పిన మాట వినవు అలేహ్యా? కామ్గా చెప్పిన పని చేసేస్తే ఏ గొడవ ఉండదు కదా? ఆమె వైపు తిరిగి అడిగాడు కోపాన్ని అణుచుకోవడానికి ప్రయత్నిస్తూ. మీతో గొడవకి భయపడి మీరు చెప్పిందల్లా వినడానికి నేను మీ ఎంప్లాయీని కాదు మిస్టర్ నిహార్, ఆత్మాభిమానం ఉన్న అమ్మాయిని సీరియస్గా అతని కళ్ళలోకి చూసి చెప్పింది. నా ముద్దు నుంచి కాపాడిందా నీ ఆత్మాభిమానం? కోపంగా అంటూ సీట్ బెల్ట్ పెట్టుకుని కారు ఇగ్నిషన్కి తిప్పాడు. బయట వర్షం పడుతూనే ఉంది. కొన్ని నిమిషాల ముందు ఆ ఇద్దరిలో చిలిపి కోరికలు రేపిన వర్షం ఇప్పుడు వాళ్ళ మనసుల్లో అల్లకల్లోలం సృష్టిస్తోంది. అంతలోనే ఎంత మార్పు! అందుకే అంటారు, మన చుట్టూ ఉన్న పరిసరాల్ని బట్టి కాదు, మనం చూసే విధానాన్ని బట్టి మనసు గ్రహిస్తుంది. పరిసరాలు, వాతావరణం ఎప్పుడూ తమ డ్యూటీ తాము చేసుకుపోతున్నట్టుగా ఉంటాయి. కానీ సంతోషంగా ఉన్న మనసు ఒకలా పరిసరాలను చూస్తే, కోపం, దుఃఖం, అభద్రతాభావం నిండిన మనసు పరిస్థితులను వేరే విధంగా చూసింది. పరిసరాలు, పరిస్థితులు ఒకటే, మానసిక స్థితిలో తేడా అంతే నిర్లిప్తంగా అనుకుంది ఆలేహ్య. ఆమెకి నిహార్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని, జీవితంలో మళ్ళీ అతని మొహం చూడకూడదని గాఢంగా అనిపించింది. అతను మాత్రమే తన మనసుని ఇంత బలంగా ప్రభావితం చెయ్యగలడు. శారీరకంగానే కాదు, మానసికంగా కూడా లోతుగా గాయం చేయగలడు. అది ఎందుకో ఆమెకి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. సమాధానం చెప్పడం ఇష్టం లేదా, లేక నీ దగ్గర చెప్పడానికేమీ లేదా? కార్ మెత్తగా రోడ్డు మీద సాగిపోతుంటే ఆ వర్షపు శబ్దంలో అతని కంఠం కొంచెం కఠినంగా వినిపించింది. ఆమె ఆలోచనల నుంచి బయటపడింది. నా ఆత్మాభిమానం నన్ను కాపాడలేదు అని కదా అన్నారు? అతని వైపు తిరిగి అడిగింది. అతను చిన్నగా తల ఊపాడు.
సాధారణంగా ఆడపిల్లలని తడిసిన అందాలలో వర్ణిస్తారు, కానీ మగవాళ్ళని ఎందుకు వర్ణించరు? అతను వేసుకున్న పల్చని గ్రే కలర్ షర్ట్ వర్షంలో బాగా తడవడం వల్ల ఒంటికి అతుక్కుపోయి ఉంది. అతని శరీరంలో ఎక్కడా ఎక్స్ట్రా కొవ్వు లేదని తెలియజేస్తూ అతని రిబ్కేజ్కి అతుక్కుపోయి ఉంది షర్ట్. ఆ తడిలో అతని సిక్స్ ప్యాక్ని లెక్క పెట్టగలిగింది కూడా. మోచేతుల వరకు మడిచి ఉన్నాయి స్లీవ్స్. తడికి అక్కడ షర్ట్ అతుక్కుపోయి కండలు స్పష్టంగా కనిపిస్తున్నాయి స్టీరింగ్ని అతను తిప్పినప్పుడల్లా. హఠాత్తుగా తను అవసరమైన దానికన్నా ఎక్కువసేపు నిశ్శబ్దంగా ఉందని గ్రహించిన ఆలేహ్య చిన్నగా గొంతు సవరించుకుంది. మూసిన కారు తలుపుల మధ్య సీట్ బెల్ట్ బిగించి ఉండగా నిస్సహాయంగా కూర్చున్న ఆడపిల్లని ముద్దు పెట్టుకున్న మీరు ఆత్మాభిమానం గురించి మాట్లాడకూడదు నిహార్. ఇదే పని మీరు పబ్లిక్ ప్లేస్లో నేను బందీగా లేనప్పుడు చేసి ఉంటే నా ఆత్మాభిమానం మిమ్మల్ని ఎంత లోతుగా గాయం చేసేదో మాటల్లో కాదు చేతల్లో తెలుసుకుని ఉండేవారు చెప్పి తల తిప్పుకుంది. స్టీరింగ్ వీల్ మీద అతని చేతివేళ్లు బిగుసుకోవడం ఆమె గమనించలేదు. ఇక అతన్ని పూర్తిగా ఇగ్నోర్ చేయాలని నిర్ణయించుకుంది. అతని ఏ ప్రశ్నలకి జవాబు ఇవ్వకూడదని అనుకున్నాక రిలాక్స్ అయింది. కానీ అతనేమీ మాట్లాడలేదు. ఆమె ఇంటికి చేరుకునే వరకు అతని దవడ కండరం బిగుసుకునే ఉంది. అది కూడా ఆమె పట్టించుకోలేదు. వీధి చివరి కార్ ఆగగానే సీట్ బెల్ట్ తీసుకుని కార్ డోర్ ఓపెన్ చేసుకుని కిందకి దిగింది. అతను కిందకి దిగే ప్రయత్నం చెయ్యకపోవడం గమనించి తేలికగా ఊపిరి పీల్చుకుంది. మరొక్క నిమిషం కూడా అతని ప్రెజెన్స్ని ఆమె భరించలేనని అనుకుని బలంగా కార్ డోర్ మూసి అతని వైపు చూడను కూడా చూడకుండా వేగంగా తన ఇంటివైపు అడుగులు వేసింది. ఆమె గొడుగు తీసుకోకపోవడం గమనించి కళ్ళు చిట్లించాడు. ఆమె కూర్చున్న ప్లేస్ వైపు ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేయబోతూ కిందకి చూశాడు. అక్కడ పడిపోయి ఉంది మందుల కవర్. What the heck కోపంగా అంటూ కిందకి వంగి ఆ కవర్ అందుకున్నాడు. వెళ్తూ వెళ్తూ ధ్రువ్కిచ్చేసి వెళ్ళిపోదామని అనుకుంటూ కార్ని రివర్స్ చేశాడు. నీకేమైనా పిచ్చా? పాపం ఆమె అమ్మమ్మ కోసం కొన్న మందులు చుట్టూ తిరిగి అందిస్తావా? ఒకవేళ అందులో అత్యవసరమైన మందులుంటే? అతని ఆత్మారాముడు వెంటనే ప్రత్యక్షమైపోయి ఆలేహ్య తరపున వకాల్తా పుచ్చుకుని అతన్ని నిలదీసేశాడు. షటప్! అంత ముఖ్యమైన మెడిసిన్స్ని అలా నిర్లక్ష్యంగా పడేసిన ఆమె బాధ్యతారాహిత్యం కనిపించడం లేదా నీకు?
కోపంగా అడిగాడు. నిర్లక్ష్యమో మైమరిపో, నీకెలా తెలుసు? వెంటనే కౌంటర్ ఆర్గ్యుమెంట్ మొదలుపెట్టాడు ఏఆర్, అదే ఆత్మారాముడు. కొన్ని క్షణాలు ఏమీ మాట్లాడలేదు నీహార్. చూసావా, నీకే అనుమానం వచ్చింది. ఒక అమ్మాయి తొలిముద్దుని అలా దోచేసుకున్నది కాకుండా ఆమె మీద నీలాపనిందలు కూడానా? ముక్కు చివాట్లు పెడుతున్న ఏఆర్ తిట్ల దండకం ఇక వినలేక విసురుగా కారులో నుంచి బయటికి దిగాడు. మందుల కవర్ తడిసిపోకుండా ఉండడానికి షర్ట్ ముందు భాగాన్ని జీన్స్లోకి టక్ చేసి కవర్ని షర్ట్ లోపల పడేసి కారు లాక్ చేసి వేగంగా సందులోకి దూసుకుపోయాడు. అక్కడెక్కడా ఆమె కనిపించకపోవడంతో ఆమె కూడా తనలాగే రన్నింగ్ డ్రెస్ పెట్టుకుని ఉంటుంది వర్షంతో అనుకున్నాడు. తన వేగాన్ని పెంచాడు. ఐదు నిమిషాల క్రితమే ఇల్లు చేరుకుని అప్పుడే బట్టలు మార్చుకుని వచ్చిన ఆలేహ్య అమ్మమ్మకి జావ కలిపిచ్చి తను వంట చేసుకోవడానికి స్టవ్ దగ్గరికి నడుస్తోంది. తలుపు కొట్టిన శబ్దం కావడంతో ముందు వర్షానికి తలుపులు కొట్టుకుంటున్నాయేమో అనుకుని లోపలికి నడిచి తన పనిలో మునిగిపోయింది. అమ్మాయి ఆలు, ఎవరో తలుపు కొడుతున్నారు, నేను తీయనా? మంచం మీద నుంచి లేవడానికి ప్రయత్నిస్తూ అడిగింది సుధా. నువ్వు కూర్చో అమ్మమ్మ, వరుణదేవుడే ఉంటాడు, కొట్టి కొట్టి పోతాడు వంటగదిలో నుంచి సమాధానం ఇచ్చింది బియ్యం కడుగుతూ. నువ్వు నీ పరాచకాలును బయట నిలబడి తడిసిపోతూ ఉండి ఉంటారు వచ్చిన వాళ్ళు అంటూ మందలించి అతి కష్టం మీద లేచి నిలబడి తలుపుల వైపు అడుగులు వేసింది. మనవరాలు వచ్చేలోపుగా తలుపు గడియ తీసి ఎదురుగా నిలబడిన నిలువెత్తు ఆకారాన్ని నవ్వుతూ లోపలికి ఆహ్వానించింది. తర్వాత ఆలేహ్య ఎలా స్పందించిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాతి ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ కూడా ధన్యవాదాలు.